Hello everyone, welcome back to my three food. ఇవాల్టి special spicy chicken soup restaurant స్టైల్లో ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా నూట యాభై గ్రాముల దాకా చికెన్ని శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలి. మొత్తం బోన్లెస్ చికెనే కాకుండా ఇలా కొంచెం బోన్స్ ఉన్నది తీసుకున్నా కూడా సూప్కి చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాతకి స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి లేదా బటర్ని వేసుకొని ఈ చికెన్ పీసెస్ని ఇందులోకి వేసి మంటని మీడియం ఫ్లేమ్ మీద ఉంచి చికెన్లో వచ్చిన వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ముక్క చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, రెండు టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, ఒక టేబుల్ స్పూను ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఓసారి కలిపి ఒక లీటర్ దాకా వాటర్ని పోసుకోవాలి. చికెన్ పీసెస్ని ముందే నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల soup అనేది నీచు వాసన రాకుండా టేస్టీగా ఉంటుంది. ఇలా వన్ లీటర్ దాకా వాటర్ని పోసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల మిరియాల పొడిని వేసి కలిపి మూత పెట్టి పది నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇందులోని చికెన్ పీసెస్ని ఇలా ఒక స్పైడర్ స్పూన్ సహాయంతో తీసి వేరే ఒక ప్లేట్లోకి వేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసులుతున్న ఈ సూప్లోకి మీ దగ్గర ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, లేకపోతే స్కిప్ చేయండి. అలాగే ఒక tablespoon green chilli sauce, half tablespoon red chilli sauce, half tablespoon tomato ketchup, half tablespoon soya sauce వేసి మంటని మీడియం ఫ్లేమ్ మీద ఉంచి ఐదు నిమిషాల పాటు ఈ సూప్ని మసలనివ్వండి. ఈలోపు మనము పూర్తిగా చల్లారిన ఈ చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల జొన్న పిండిని వేసుకొని కొద్దిగా వాటర్ వేసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. జొన్న పిండికి ప్లేస్లో మీరు కార్న్ఫ్లోర్నైనా వాడొచ్చు. నా దగ్గర జొన్న పిండి అవైలబుల్లో ఉంది కాబట్టి నేను ఈ పిండిని వేసుకున్నాను. ఏదో ఒక పిండిని అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మసులుతున్న ఈ సూప్లోకి సన్నగా తుంచి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఇంకా కలిపి పెట్టుకున్న జొన్న పిండిని కూడా వేసి మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా జొన్న పిండిని వేసుకోవడం వల్ల సూప్కి చిక్కదనంతో పాటు కమ్మని టేస్ట్ కూడా వస్తుంది. కాబట్టి పిండిని స్కిప్ చేయకుండా వేసుకోండి. రెస్టారెంట్స్లో అయితే ఎగ్ వైట్ని ఈ స్టేజ్లోనే బీట్ చేసి సూప్లో వేస్తారు. నేను ఎగ్ వేయలేదండి, ఎందుకంటే చికెన్ పీసెస్ ఎక్కువగా తీసుకున్నాను. అలాగే ఎగ్ వేస్తే కొంచెం నీచు వాసన వచ్చినట్లు అనిపిస్తుంది కాబట్టి నేను ఎగ్ వేయలేదు. మీరు కావాలంటే ఈ స్టేజ్లోనే వేసుకొని మరో నిమిషం పాటు ఉడికించి దించేయండి. అంతే, spicy spicy chicken soup ready. ఈ సూప్ని వేడి వేడిగా సర్వ్ చేయండి. చల్లని వెదర్ని ఎంజాయ్ చేయండి. నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.